హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి కరోనా కాలంలో 18 నెలల డిఏడిఆర్ బకాయిలకు సంబంధించి అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక డిఏడిఆర్ బకాయిలు భారీగా అయితే ఉన్నాయండి. కరోనా సమయంలో సుమారు 18 నెలల అరియర్స్ అయితే కేంద్ర ప్రభుత్వం అప్పట్లో నిలిపివేయటం అయితే జరిగింది. ఇవన్నీ కూడా అవుట్ స్టాండింగ్ అలవెన్స్లుగా మిగిలిపోయాయండి. వీటన్నింటినీ ఇప్పుడు చెల్లించాలని చెప్పి ఉద్యోగులు చాలా రోజుల నుంచి అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా 2020 జనవరి నుంచి 2021 జూన్ వరకు కూడా డిఏడిఆర్ బకాయిలను ఖచ్చితంగా చెల్లించాలి అని చెప్పి కోటి మందికి పైగా ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అందరికీ కూడా లబ్ధి అయితే చేకూరుతుంది అని చెప్పి ఖచ్చితంగా నిర్మలా సీతారామన్ గారికి అయితే లేఖనైతే రాయటం జరిగిందండి. ముఖ్యంగా ఈ నేపథ్యంలో కేంద్రం అయితే వీటిపైన దృష్టి అయితే పెట్టడం జరిగింది. సానుకూలంగా అయితే స్పందించి పాత బకాయిలు చెల్లించేందుకు అంగీకరిస్తే ఒక్కో ఉద్యోగికి సుమారు 2 లక్షల వరకు కూడా ప్రయోజనం అయితే కలుగుతుందండి. దీని ప్రకారంగా అత్యల్పంగా లెవెల్ 1 ఉద్యోగులకి డిఏరియర్లు సుమారు 18,800 నుంచి 37,555గా అయితే వస్తుంది. అలానే లెవెల్ 13 ఉద్యోగుల ఎరియర్లు కూడా బాగానే వస్తాయి. మొత్తానికైతే కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాదికి 2 సార్లు డిఏను చెల్లిస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరానికి కూడా. ఇంకా పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులు, పెన్షన్లకు డిఏ చెల్లింపులు కూడా ఉంటాయి. ఉద్యోగుల లివింగ్ ఖర్చులకి ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ఈ బకాయిలపై మోదీ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి చూడాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.